ఎవరో దశమ మానవుడు ఎవరో.
మీరు మీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. కన్నా మా సీనియర్స్ కన్నా గొప్ప గొప్ప జాబ్స్ చేయాలని నేను కోరుకుంటున్నాను. దట్టు మీకు ఎవరికైనా ఓన్ ఆప్టికల్స్ పెట్టాలి అనుకుంటే కూడా కంపల్సరిగా సార్ని కన్సల్ట్ అవ్వండి. సార్ మీకు గ్రేట్ ఆపర్చునిటీ ఇస్తారు. నేను సార్ గురించి మాట్లాడాలి అంటే I don't have words. ఏంటంటే నేను ఎన్ని మిస్టేక్స్ చేశానో నాకు తెలుసు అండ్ సార్కి కూడా తెలుసు. Then నాకు ఫస్ట్ వచ్చినప్పుడు నాన్న లేరనమాట. Then అప్పుడు సార్ నన్ను టేక్ కేర్ చేసి నువ్వు ఇదే చేయాలి, ఇలానే చేస్తేనే నేను నీకు ఫ్యూచర్ ఇస్తాను, అలా నాకు ఒక వేని క్రియేట్ చేశారనమాట.
మనిషిగా బ్రతికితే, సాటి మనిషినే ప్రేమిస్తే, స్వార్థమన్నదే నశిస్తే, మానవుడేలే మాధవుడు.